Hare Krishna
Boyapati గారు లైన్లో ఉన్నారు.
Hare Krishna
Krishna Krishna
sir, ఒక సెకండ్ లైన్లో ఉన్నారు sir.
Krishna Hare
Hare Hare,
sir, లైన్లో ఉన్నారు సార్, ఒక second.
Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Bharat Mata key హర హర.
జై శంభో శంకర.
సార్ సార్ అద్భుతం.
హలో.
మీరు మామూలు బీభత్సం కాదు, మహా బీభత్సాన్ని సృష్టించారు బోయపాటి గారు.
బోయపాటి గారు,
గురుగారు మీ ఆశీర్వాదం
అద్భుతం అద్భుతం. మేము రాత్రి ఇంకా చిత్తూరులో చిత్తు చిత్తుగా
చిత్తూరు MLA గారు అందరూ.
మా
అసలు మేము బయటకు వచ్చాక ఏం చెప్పామంటే ట్రిబుల్ ఆర్ విన్నారు, ఇప్పుడు triple B, B for Balayya, B for Boyapati, B for
గురుగారు.
block buster.
బీభత్సం, బి ఫర్ బ్లాక్ బస్టర్. ఇంకా ఇంకా బీలు పెరుగుతాయి అనుకోండి, కొందరు బీపీ పెరిగినా పెరగచ్చు కావచ్చు. అద్భుతం మీ డైరెక్షను, బాలయ్య డైలాగ్ డెలివరీ, ధర్మం పట్ల నిష్టని, మన దేశము, ఆధ్యాత్మిక శక్తి.
Thank you గురుగారు.
అసలు మా చిత్తూరు MLA గారు గురజాల జగన్మోహన్ గారితో వారి టీముతో ఇంకా మీకు ఒక్క మాటలో చెప్పాలంటే రచ్చ రచ్చ రచ్చోబియా, థియేటర్ అంతా అద్భుతం. సార్ ఒక్కసారి మా MLA గారు కూడా, జగన్మోహన్ గారు.
అలాగే.
అన్నా గుడ్ మార్నింగ్ అన్న.
గురుగారు నమస్తే సార్, ఎలా ఉన్నారండి? బాగున్నారండి?
బాగున్నా బాగున్నా, అద్భుతం అన్న. నిజంగా కూడా ప్రపంచమంతా చూడాలి అని చెప్పున్నాను.
సార్
ఈ సనాతన ధర్మంలో ఎలా చేయాలి, ఏం చేయాలి, అది ఒక బాలయ్యకి మీకే సాటి ఆ సినిమా. మీరు you are the legends of Indian history Akhanda 1 and 2తో.
అదే సార్, అదే ఎప్పటి నుంచో నేను ఎక్సర్సైజ్ చేశాను సార్.
ఏ స్వామి కనపడరా?
ఎందుకంటే మన పెద్దలంతా ఇప్పుడు Radha Manohar గారి దగ్గర నుంచి ఎంతో మంది పెద్దలు దాని గురించి ఫైట్ చేస్తూ ఉన్నారండి.
అన్న. అవును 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 అవును
ఇదేంటంటే గురుగారు, ఇది వచ్చేసరికి MLA sir, ఇది చాలా ఎక్కువ మందికి చేరుద్ది. తప్ప మన 5 కోట్ల మందికి వెళ్తుంది.
అవును అవును అవును
ఇప్పుడు మనం 10 మంది, 100, 1000 మంది, 2000 మందికి చెప్పే మీటింగ్స్ కన్నా కూడా ఇది ఏంటంటే చాలా స్పీడ్ గా వెళ్తుంది.
ఎస్
అవును.
కాలక్షేపం కాబట్టి బాగా ఎక్కుద్ది
కరెక్ట్.
యాక్చువల్గా నిన్న 4 రోజులుగా మా చిత్తూరులో ఎవ్రీడే ప్రోగ్రామ్ కంప్లీట్ అయ్యి నేరుగా మేము అక్కడ నుండి సినిమాకు పోతే అప్పటిదాకా మా మనోహర్ దాస్ గారు ఏం చెప్పారో అది మేము లైవ్లో చూసాము.
sir. Sir
మామూలుగా కాదు, 30-35 మంది బ్రాహ్మణులు తీసుకొని వేద పండితులతో మంత్రాలు చదువుతూ సినిమా ప్రారంభించాము అన్న.
బ్రాహ్మణులు
thank you అండి, thank you అండి, thank you అండి, thank you అండి.
Yes yes, all the best and have a great day అన్న. Bye bye bye, thank you.
me blessings అండి. ఒక్కసారి గురువు గారికి ఇవ్వండి సార్.
ఇస్తాను ఇస్తాను.
సీన్ గారు, హరే కృష్ణ సార్.
హలో గురుగారు, thank you గురుగారు, మీ ఆశీర్వాదం కావాలి.
సార్
ఇది నేను చాలా బలంగా తీసుకువెళ్ళాలని నేను చేశాను గురుగారు ఇది.
మీ ఇంటెన్షను, మీకు ఈ సబ్జెక్టుల పట్ల ఉన్న attention, so every Hindu celebrating as a function.
కనిపించింది.
Thank you sir, thank
అద్భుతం. అది ఒక్క మాట నేను మిమ్మల్ని అసలు అఖండ వన్కే వచ్చి కలుద్దాం అనుకున్నా అవ్వలేదు, కానీ ఒక మాట చెప్పాలనుకున్నా. ఏమిటంటే మీరు మా డైలాగ్ వాడారని ఎవరో పిల్లలు నాకు అది వీడియో పెట్టారు. ఏమిటంటే నేను ఎప్పుడు 5 ఏళ్ల క్రితం, అంటే సోషల్ మీడియాలో ఎన్నో వస్తుంటాయి కదా, both are not same.
అవును
అది టాప్ మోస్ట్ కదా. అంటే మీరు మీ నాన్నగారు ఉన్నారా, ఆ రెండో డైలాగు. ఇది నేను ఒక ఎగ్జాంపుల్కి వాడాను అనమాట. మీరు వాడేసరికి అబ్బా సోషల్ మీడియా వలన ఎంత ఉపకారం. బోయపాటి గారిని కలిసినప్పుడు చెప్దాం అనుకున్నా, ఇప్పుడు చెప్పాను. చాలా సంతోషం సార్.
అఖండ 2 సక్సెస్కి మీరు పోండి గురువు గారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా సక్సెస్ మీట్లో కలుద్దాం. అలాగే మీరు లాస్ట్లో శంబల చూపించారు కాబట్టి నెక్స్ట్ ఇంకా అఖండ శరభ శరభే.
అద్భుతం.
అవును గురుగారు.
మీరు చెప్పారుగా, మీరు ఓ మాట చెప్పారు బాలయ్యతో, బాబు గారు మీరు మేము ఈ యాత్ర కొనసాగుతూనే ఉంటుంది.
గురుగారు.
ధర్మం పట్ల నేను ఇంకొక ఆనందకర విషయం మీరు బాలయ్యతో చెప్పండి. అంటే ఏంటంటే ఒక్కో ప్రాంతంలో ఒక్కొక్క ఏదో సాంప్రదాయం అని చెప్పి మన ఈ అఖండ సినిమాకి ఎవరైనా జీవహింస చేస్తారేమో చేయొద్దని బాలయ్య ఫంక్షన్లో చెప్పారు కదా, అది Really real.
గురుగారు. అవునండి.
ఆ కింద కామెంట్లో చూసా ఒక ఆయన, బాలయ్య నేను మీ సినిమాలు ఇష్టపడను కానీ దీనికి నేను నీకు సాష్టాంగం చేస్తున్నా అన్నాడు.
అవును.
అంటే ఆ బోలా మనుషులు, బోలా తత్వము అలాంటి వారి హృదయాలని ఎటువంటి వారి హృదయాలనైనా కదిలిస్తుంది.
గురుగారు.
రియల్లీ మీరు తీసుకున్న టాపిక్, సబ్జెక్టు వండర్ఫుల్ సార్. ఇంకా ఈ ప్రపంచం, ఈ సమాజం, ఈ భారతదేశం మీ నుంచి మీరు ఒక మాట అన్నారు ఇప్పుడు, 1000 మంది 2000 మందిని కలిసి మాట్లాడడం వేరు, సినిమా మాధ్యమం ద్వారా కోట్ల మందికి ఉద్ధరింపబడుతుంది.
గురుగారు.
Yes
అవును గురుగారు.
మీ థాట్ కరెక్టు, మీ thought right, you have to continue this fight.
Sanatan Dharma.
yes,
తప్పకుండా తప్పకుండా మీ ఆశీర్వాదం,
Super super super.
thank you.
ఆశీర్వాదం.
చాలా సంతోషం సార్. నేను ఒక లాస్ట్ పాయింట్ ఏంటంటే, my Chittoor journey start with Garikipati, end with Boyapati.
Yes
So me both of you మీకు మీరే సాటి.
Thank you, thank you sir, thank you, thank you.
sir sir చాలా సంతోషం. కలుద్దాం సార్, కలుద్దాం
నమస్తే నమస్తే.
Sir, thank you sir, thank you sir. మనకి ఇల్లు వస్తుంది వాలంటీర్ సార్.
మీకు నాలుగు పడినే ఉన్నట్టుంది ఇట్లా అంటే ఇట్లా అదే ఇట్లా.